బాలరాముని యొక్క విగ్రహాన్ని అద్భుతంగా ఆభరణాలతో అలంకరించారు. నల్లని రామయ్య బంగారు నగలతో ముగ్ధ మనోహరమైనటువంటి రూపంలో కనిపించారు. రామయ్యకు అలంకరించిన ఆభరణాలు దాదాపు నూట ముప్పై రెండు మంది కళాకారులు రెడీ చేశారట. దీనికోసం అవిశ్రాంతంగా శ్రమించారు. నుదుటిన తిలకంగా బంగారు నామం, పచ్చల ఉంగరాలు, కంఠాభరణాలు, కిరీటం, కంకణాలు ఇలా సర్వాలంకార భూషితుడై భక్తులకు తన మొదటి దర్శనాన్ని ఇచ్చారు బాలరాముడు. ఐదు వందల ఏళ్ల హిందువుల కల సోమవారం సాకారమైంది. తన జన్మభూమి ayodhyaలో రామయ్య కొలువుదీరారు. అంగరంగ వైభవంగా బాలరాముడు మందిరంలోని గర్భగుడిలో గృహప్రవేశం చేశారు. ప్రధాని మోదీ చేతుల మీదుగా బాలరామయ్య ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. శ్రీరామచంద్రుడు ఐదేళ్ల బాలుడిగా విల్లు ధనస్సు చేతపట్టి చిరునవ్వుతో బంగారు నగలతో దర్శనమిచ్చారు. ఈ అద్భుతమైనటువంటి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో అయితే ఎంతో అద్భుతమైనటువంటి మరి చూపరులకు ముద్దుగొలుపుతోంది. బాలరాముడు బంగారు నగలు ధరించి భక్తులను చూపులను తిప్పుకోకుండా చేశారు. ఇంటర్నేషనల్ జెమలాజికల్ ఇన్స్టిట్యూట్ సర్టిఫికేషన్ పొందిన ఉత్తరప్రదేశ్లోని లక్నోలో ఉన్న హర్ష హైమల్ షియామ్లాల్ జ్యువెలర్స్ సంస్థ ఈ అందమైన అద్భుత నగలను రూపొందించారు. ఈ ఆభరణాల తయారీకి తాము హిందూ గ్రంథాలతో పాటు టీవీ షో రామాయణ్ నుండి ప్రేరణ పొందామని చెప్పారు సీఈఓ అంకుర్ ఆనంద్. బాలరాముని విగ్రహాన్ని అద్భుతమైన ఆభరణాలతో అలంకరించారు. మరి ఈ సందర్భంగా బాలరాముని యొక్క దివ్య నగలతో రామయ్యకు అం- అలంకరించినటువంటి ఈ నగలలో పద్దెనిమిది వేల ఐదు వందల అరవై ఏడు వజ్రాలు, రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు కెంపులు, ఆరు వందల పదిహేను పచ్చలు, నాలుగు వందల ముప్పై తొమ్మిది అన్కట్ వజ్రాలు ఉన్నాయి. కిరీటం బాలరామయ్య వజ్రాలు, పచ్చలు, కెంపులతో పొదిగబడినటువంటి కిరీటాన్ని ధరించారు. దీని బరువు సుమారు ఒకటి పాయింట్ ఏడు కిలోలు ఉంటుంది. దాదాపు ఇరవై ఐదు క్యారెట్ల వజ్రాలు, నూట ముప్పై ఐదు క్యారెట్ల జాంబియన్ పచ్చలు, రెండు వందల అరవై రెండు క్యారెట్ల కెంపులతో పాటు ఇతర రత్నాలు కూడా ఉన్నాయి. కిరీటం రామయ్య అత్యంత అందమైన అలంకారంలో ఒకటి. మధ్యలో రామ్లల్లా వంశాన్ని సూచించే సూర్యవంశ లోగో, రాచరికానికి సంకేతమైన మన జాతి పక్షి నెమలి కూడా ఉన్నాయి. పచ్చ జ్ఞానాన్ని సూచిస్తుంది, కెంపులు సూర్యరాళ్ళు, వజ్రాలు స్వచ్ఛత, నిజాయితీని సూచిస్తాయని ఆనంద్ వివరించారు. తిలకం ఆధ్యాత్మికతకు భక్తులను రక్షించే రక్షత చిహ్నంగా నుదుటిన తిలకాన్ని భావిస్తారు. ఇది సుమారుగా పదహారు గ్రాముల బంగారంతో తయారు చేశారు. మూడు క్యారెట్ల సహజ వజ్రం, దాని చుట్టూ దాదాపు పది క్యారెట్లుండే చిన్న వజ్రాలు, బర్మీస్ కెంపులు ఉన్నాయి. ఉదయం మొదటి సూర్యకిరణం ఈ తిలకంపై పడే విధంగా రత్నాలను ఉపయోగించినట్టుగా ఆనంద్ చెప్పారు. చేతికి ఉంగరం. రామచంద్రుడు కుడి చేతికి ధరించిన ఉంగరం అరవై ఐదు గ్రాములుంటుంది. దీనిలో నాలుగు క్యారెట్ల వజ్రాలు, ముప్పై మూడు క్యారెట్ల పచ్చలు ఉంటాయి. ఇక ఎడమ చేతి కోసం ఇరవై ఆరు గ్రాముల రూబీ రింగ్లో వజ్రాలు, కెంపులు ఉన్నాయి. కంఠాభరణాలు. బంగారంతో చేసిన గుండ్రని నెక్లెస్ ఐదు వందల గ్రాముల బరువు ఉంటుంది. మరి యాభై క్యారెట్ల వజ్రాలు, నూట యాభై క్యారెట్ల కెంపులు, మూడు వందల ఎనభై క్యారెట్ల పచ్చలు పొదిగారు.
నడుము పట్టి పట్టి సుమారు ఏడు వందల యాభై గ్రాముల బరువైన బంగారంతో తయారు చేశారు. ఈ పట్టీలో డెబ్బై క్యారెట్ల వజ్రాలు, ఎనిమిది వందల యాభై క్యారెట్ల కెంపులు, పచ్చలు ఉపయోగించారు. చేతి కడియాలు ఎనిమిది వందల యాభై గ్రాముల బంగారంతో తయారు చేశారు. పది క్యారెట్ల వజ్రాలు, మూడు వందల ఇరవై క్యారెట్ల కెంపులు, పచ్చలను ఈ కంకణాల్లో పొదిగారు. అంతేకాదు, కడియం బరువు నాలుగు వందలకి పైమాటే, నాలుగు వందల గ్రాములకి పైమాటేనట.